This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 66. కథను రచించిన వారు నక్షత్ర గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. ఆ డోర్ సౌండ్ విని అభి తన ఆలోచనకి బ్రేక్ ఇస్తూ అటువైపుగా చూసి అక్కడ దివ్య కనపడగానే ఒక్కసారిగా షాక్ తిన్నాడు. అభి చూసిన మరుక్షణమే దివ్య నవ్వుతూ హాయ్ అభి అని అంది. తనని చూసి ఆవేశంగా చైర్ల నుంచి లేచి నువ్వు ఇక్కడికొచ్చావేంటి అని అడిగాడు. దివ్య దగ్గరికొస్తూ ఇన్ని రోజులు నా ఫైనల్ ఎగ్జామ్స్లో పడి నీతో మాట్లాడలేకపోయాను అభి. ఇప్పుడు ఫ్రీ అయ్యాను కాబట్టి డైరెక్ట్గా నిన్ను చూద్దామని ఇక్కడికి వచ్చాను అని అంది. మర్యాదగా బయటకు వెళ్ళు దివ్య అంటూ చేయి పెట్టి డోరు వైపు దారి చూపించాడు. అబ్బా వెళ్తానులే అభి, ముందు కాస్త ఆ కోపాన్ని తగ్గించుకొని నాతో ముద్దుగా మాట్లాడొచ్చు కదా అంది దివ్య. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేస్తాను, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. ఇవాళ నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుదామని వచ్చాను. ఆ ప్రశ్నకి సమాధానం దొరికాక వెళ్ళిపోతాను అంది దివ్య అభి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని. అభి నిలబడే ఉండి ఏంటా ప్రశ్న అని అడిగాడు విరక్తి చెందుతూ. ప్రశ్న అడుగుతాను, కానీ దానికి సమాధానం మీ అమ్మగారి మీద ప్రమాణం చేసి చెప్పాలి. అప్పుడే నువ్వు చెప్పే సమాధానాన్ని నమ్ముతాను అని అంది. అసలు ప్రశ్న లేదు, సమాధానం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు గట్టిగా. నువ్వు ఎంత కోప్పడి అరిచి గీపెట్టినా నా ప్రశ్నకు సమాధానం దొరికే వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను. అది కూడా మీ అమ్మగారి మీద ప్రమాణం చేసి నా ప్రశ్నకు సమాధానం చెప్పాలి అని అంది. ఛ, ఈ తింగరి పిల్లతో వేగే బదులు ఆ ప్రశ్నకి ఏదో సమాధానం చెప్పి వదిలించుకుంటే పోతుంది కదా అని అనుకొని, సరే మా అమ్మ మీద ప్రమాణం చేసి నిజం చెప్తాను, ఆ ప్రశ్న ఏంటో తొందరగా అడుగు అన్నాడు కోపంగా చూస్తూ. నువ్వు ఇంకా ఏ అమ్మాయినైనా లవ్ చేస్తున్నావా? నీ మనసులో ఇంకెవరైనా ఉండి నా ప్రేమని కాదంటున్నావా అని అడిగింది. తన నుంచి తప్పించుకోవడానికి అవును అంటూ సమాధానం చెప్పబోతుండగా మీ అమ్మగారి మీద ప్రమాణం చేసావు అభి, గుర్తు పెట్టుకొని నాకు సమాధానం చెప్పు అంటూ లాక్ వేసింది. దాంతో అవును అని చెప్పబోయిన అభి సడన్గా ఆగిపోయి తన వైపు కోపంగా చూశాడు. ఇప్పుడు ఖచ్చితంగా నువ్వు నిజం చెప్పి తీరాల్సిందే. ఒకవేళ నీ మనసులో నిజంగా ఏ అమ్మాయి అయినా ఉంది అంటే ఇంకెప్పుడు కూడా నేను నీ ఎదుట పడను, నిన్ను విసిగించను. కానీ నిజం చెప్పాలి. మీ అమ్మగారి మీద ప్రమాణం చేశావు కాబట్టి ఖచ్చితంగా నిజం చెప్పాలి. ఇప్పుడు నీ ఆన్సర్ ఏంటో చెప్పు అని అడిగింది కొంచెం కంగారు పడుతూనే. ఈ పిల్ల తింగర్దని పొరపడ్డాను కానీ తింగర్ది కాదు, ముద్దురు టెంకాయ. ఎంతైనా ఆ యశ్వంత్ గడి తోడబుట్టిన రక్తం కదా అని మనసులో తిట్టుకుంటూ ఉన్నాడు. ఎక్కడా మనసులో ఇంకొక అమ్మాయి ఉందని చెప్తాడేమోనని దివ్య భయపడుతూ, సమాధానం చెప్పు అభి, నీ సమాధానం తెలుసుకొని నేను వెళ్ళిపోతాను అని అంది. తల్లి మీద ప్రమాణం చేశాడు కాబట్టి అభి నిజాన్ని చెప్తూ, నేనెవరిని ప్రేమించలేదు, నా మనసులో ఎవరూ లేరు అన్నాడు. అది విని రిలాక్స్ అవుతూ హమ్మయ్యా అని అనుకొని, నీ సమాధానం 90% నాకు సంతోషపరిచే విధంగా ఉంది అభి, బట్ ఒక 10% బాధ కూడా ఉంది అని అంది. తన మాటలు అర్థం కాక బాధెందుకు అని అడిగాడు. నీ మనసులో ఎవ్వరూ లేరు అంటే నేను కూడా లేనట్టే కదా, అంటే నువ్వు నన్ను ఇంకా ప్రేమించలేదన్నట్టే కదా అర్థం అని అంది. అంతే కదా మరి, పోయి పోయి నా శత్రువు చెల్లిని నేనెందుకు ప్రేమిస్తాను? ఇక నా సమాధానం దొరికింది కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. దివ్య నవ్వుతూ లేచి నిలబడి ఉన్న అభి దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చిన తనని ఇంకా కోపంగా చూస్తున్నాడు. దివ్య నవ్వుతూ సడన్గా అభి మొహాన్ని చేతిలోకి పట్టుకొని అభి బుగ్గన ముద్దు పెడుతుంటుంది. ఆ ముద్దుతో అభికి ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. కాకపోతే ఎంతైనా అభి గటికుడు కాబట్టి ఆ ముద్దు నుంచి వెంటనే తేరుకొని తనని కోపంగా వెనక్కి నెట్టాడు. ఆ ఫోర్స్కి దివ్య వెనక్కి కింద పడబోయి తట్టుకొని నిలబడి అంతసేపట్లో అభి దగ్గరకొచ్చి తన చంపన కొట్టడానికి చెయ్యెత్తాడు. కొడతాడేమోనని దివ్య భయంతో ఉంది. కానీ అభికి ఇంతకుముందు దివ్యని కొట్టడం వల్ల జరిగిన రాదాంతం గుర్తొచ్చి గాలిలోనే చెయ్యిని ఆపాడు. దివ్య కంగారు పడుతూ గాలిలో ఉన్న అభి చేని చూస్తుంటుంది.
అభి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఎత్తిన చేయిని కిందికి దింపి, క్షణంలో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోలేదంటే ఈసారి కొట్టడం కాదు, గొంతు నులిపి చంపేస్తాను అన్నాడు ఆగ్రహం చెందుతూ. ఆ మాటలకి దివ్య కాస్త భయపడుతూ వెనక్కి జరిగి వెళ్ళడానికి వెనుకగా అడుగులు వేస్తూ, నువ్వు నన్ను చంపేస్తానన్నా పర్వాలేదు, నేను మాత్రం నిన్ను లవ్ చేస్తూనే ఉంటాను. ఇన్నాళ్ళు నా ప్రేమని నిరాకరిస్తూ వస్తున్నావంటే నీ మనసులో ఇంకెవరైనా ఉన్నారేమోనని భ్రమపడుతూ ఉండిపోయాను. కానీ నీ మనసులో ఎవ్వరూ లేరని తెలిసాక నిన్ను నా వాణ్ణి చేసుకోవడానికి ఎంతవరకైనా వెళ్తాను. I love you so much Abhi అని చెప్పి డోర్ తీసుకుని వెళ్ళిపోయింది. తన మాటలకి అభి కోపం తెచ్చుకుంటూ తల పట్టుకున్నాడు. దివ్య మాత్రం నవ్వుతూ ఆ క్యాబిన్ నుంచి వచ్చి బయటికి వెళ్ళిపోతుంది. రిసెప్షన్ కౌంటర్లో ఉన్న ఇద్దరు రిసెప్షనిస్టులు నవ్వుతూ వెళ్తున్న దివ్యని చూస్తుంటారు. దివ్య అలా వెళ్ళగానే సంజన ఇలా లంచ్ ముగించుకొని వస్తుంది. మన బాస్కి కాబోయే భార్య చాలా బాగుంది కదా అని ఆ ఇద్దరు అనుకుంటూ ఉండగా సంజన వాళ్ళ మాటలు వింటూ వాళ్ళ దగ్గరికి వచ్చింది. అవును, చాలా బాగుంది. తను బాస్ క్యాబిన్లోకి వెళ్ళి నవ్వుతూ వచ్చిందంటే వాళ్ళిద్దరూ బాగా దగ్గరయ్యారని తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటే, ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరిద్దరూ అని అడిగింది సంజన. అదే మేడం, మన బాస్ కాబోయే భార్య గురించి మాట్లాడుతున్నాము అంటూ దివ్య వచ్చి వాళ్ళతో మాట్లాడడం, అభి క్యాబిన్లోకి వెళ్ళడం, తిరిగి నవ్వుతూ వెళ్ళిపోవడం అన్నీ చెప్పారు. సంజన అది విని ఆశ్చర్యపోతూ, అభి లవ్లో పడ్డాడా, ఇది నిజమేనా అని అనుకొని, ఆ అమ్మాయి ఎవరు అనేది మీకేమైనా చెప్పిందా, అంటే తన పేరేమైనా మీకు తెలుసా అని అడిగింది సంజన. లేదు మేడం, తన పేరు కనుక్కోలేకపోయాము అన్నారు ఇద్దరు. వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే చిరాగ్గా ఉన్న అభి అక్కడికొచ్చి, నా మనసేమీ బాలేదు సంజన, బయటికి వెళ్తున్నాను, కాస్త ఆఫీస్ చూసుకో అని చెప్పి బరబరా బయటికి వెళ్ళిపోయాడు. సార్ కాబోయే భార్యతో టైం స్పెండ్ చేయడం కోసం వెళ్తున్నాడు అనుకుంటా మేడం అన్నారు వాళ్ళు. అభి ఆలోచనలు పసికట్టలేని సంజన, నిజంగానే అభి లవ్లో పడి ఉంటాడా అని అనుకొని, కావచ్చు, లేకపోతే ఆ అమ్మాయి ఎవరో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి లవర్ అని కాబోయే భార్యను అని ఎందుకు చెప్తుంది? నిదానంగా అభిని కనుక్కుంటానులే. ఏమైనా చివరికి అభి ప్రేమలో పడ్డాడు, నాకు చాలా సంతోషంగా ఉంది అని మనసులో అనుకొని ఆ సంతోషంతో సంజన తన క్యాబిన్లోకి వెళ్ళేసరికి టేబుల్ మీద ఉండిపోయిన తన ఫోన్ రింగ్ అవుతూ ఉంది. డిస్ప్లే మీద యశ్వంత్ ఫోన్ నెంబర్ పడుతుంటే అది చూసి నవ్వుతూ, నా స్నేహితుడు లవ్లో పడ్డాడనే విషయం నా టెంపరోడితో షేర్ చేసుకుంటాను అని అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంది. లంచ్ చేసావా, లేదంటే ఇంకా అదే ఆలోచనతో ఉండిపోయావా అని అడిగాడు యశ్వంత్. అయ్యో యశ్వంత్, నేను ఆ ఆలోచనలు వదిలేశాను. దానికి కారణం ఇంతకు ముందే ఓ గుడ్ న్యూస్ విన్నాను. అదేమిటంటే అభి లవ్లో పడ్డాడు అంటూ టక్కున చెప్పింది. సడన్గా అభి గురించి ఆ మాటలు విని యశ్వంత్ చిన్న ఆశ్చర్యానికి గురై వాట్ అన్నాడు. నేను చెప్పేది నిజం యశ్వంత్. ఎవరు ఒక అమ్మాయి ఇక్కడికి వచ్చి నేను అభి లవ్వర్ని, అభికి కాబోయే భార్యని అని చెప్పి అభి క్యాబిన్లోకి వెళ్ళిందంట అని సంతోషంగా చెప్తుంది. ఆ మెంటలోడిని ప్రేమించే పిచ్చి మొహాలు కూడా ఉంటారా అన్నాడు యశ్వంత్ తను చెప్పింది విని. మెంటలోడు అభి కాదు నువ్వు అంది సంజన చిరుకోపంతో. నేను టెంపరోడినైతే వాడు మెంటలోడు, కానీ ఇంతకీ ఆ మెంటలోడిని ప్రేమించిన ఆ పిచ్చి మొహం ఎవరు అని అడిగాడు. ఎవరు అనేది నాకు కూడా తెలీదు. రిసెప్షన్ వాళ్ళు చెప్తే విన్నాను. ఆ అమ్మాయి ఆఫీస్కి వచ్చేసి నేను అభి లవర్ని కాబోయే భార్య అని చెప్పేసి డైరెక్ట్గా క్యాబిన్లోకి వెళ్ళిందంట అని జరిగిన విషయం చెప్తుంది. పాపం ఎవరో ఆ దురదృష్టవంతురాలు అని అన్నాడు యశ్వంత్ ఆ అమ్మాయి మీద జాలిపడుతూ. దురదృష్టవంతురాలని ఎందుకనాలి? అభి నీకు శత్రువు కావచ్చేమో కానీ పర్సనల్గా అభి మాత్రం చాలా మంచివాడు అని అంది. అబ్బా, ఇప్పుడు నీ స్నేహితుడి గొప్పల గురించి నేను ఫోన్ చేయలేదు. ఉదయం డల్గా ఉన్నావు కదా, కాస్త లంచ్ టైంలో నీతో మాట్లాడదామని ఫోన్ చేశాను. నువ్వేమో నీ స్నేహితుడు లవ్ గురించి చెప్తున్నావు అని అన్నాడు. అభి లవ్లో పడ్డాడని విషయం తెలియగానే నేను పిచ్చి సంతోషంగా ఉన్నాను యశ్వంత్. ఎంతైనా అభి నా ప్రాణ స్నేహితుడు కదా అంది. నీ ప్రాణ స్నేహితుణ్ణి నీకు దూరం చేయకపోవడమే నేను చేస్తున్న తప్పు అనుకుంటా. ఫోన్ చేసినా కూడా ఇంకా అతని విషయమే మాట్లాడాలా? మనం గురించి మాట్లాడుకోవడానికి ఏమీ లేదా అని అన్నాడు కొంటెగా. సంజు నవ్వుతూ, రోజు నీతో మాట్లాడి మాట్లాడి బోరు కొట్టేసింది యశ్వంత్, ఇంకా ఏమని మాట్లాడను అని అంది. కొడుతుంది కొడుతుంది, నేను అక్కడికొచ్చి ఒక్క లెంపకాయ ఇస్తే బోరు కొట్టడం అయిపోయి ఏడుస్తూ కూర్చోవడంలో టైంపాస్ అయిపోతుంది అన్నాడు చిన్న కోపంగా.
బాబోయ్, కోపమేనాదంతా? ఎంతైనా టెంపరుడివి కదా. సరేలే, నాతో ఏం మాట్లాడతావో మాట్లాడు అని అంది. నిన్ను రోజు డ్రాపింగ్ పికప్ చేసుకునే దగ్గర ఇక నీకు ప్రాబ్లం కావచ్చు. కానీ మీ ఆఫీస్కి పక్కన ఓ సందు ఉంది కదా, అక్కడికొచ్చి వెయిట్ చేస్తాను. అక్కడైతే ఇక నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అన్నాడు. సరే, నీ ఇష్టం. కానీ ఇంకొకసారి నేను నీతో ఉన్నప్పుడు నన్ను అభి కంట్లో పడకుండా చూస్తే చాలు. పొరపాటున ఈసారి మనమిద్దరం కలిసి అభి కంట్లో పడ్డామే అనుకో, ఇక ఈసారి అభిని నమ్మించడం నా వల్ల కాదు బాబు అని అంది. అభికి సంజాయిషి చెప్పుకునే పరిస్థితి నేను నీకు తీసుకురానులే, వరి అవ్వకు అని చెప్పి ఇలా కాసేపు మాట్లాడుకొని ఇక ఉంటాను, సాయంత్రం కలుద్దాం అన్నాడు. ఓకే బాయ్ అని చెప్పేసి సంజు ఫోన్ పెట్టేసింది. సాయంత్రానికి ఆఫీస్ వర్క్ టైమింగ్స్ అయిపోవడంతో స్వాతి, ఆదిత్య వాళ్ళ ఎండీకి ఎదురుగా కూర్చుని ఉన్నారు. స్వాతి ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసింది కదా ఆదిత్య, ప్రాజెక్ట్ మీద నీకు ఒక క్లారిటీ వచ్చి ఉండాలి కదా అని అడిగాడు ఎండి. అవును సార్, టోటల్ ప్రాజెక్ట్ ఏంటి అనేది క్లారిటీ వచ్చింది. కానీ నేను ఈ ప్రాజెక్ట్ కోసం చాలా నేర్చుకునేది ఉంది అని మాత్రం తెలుస్తుంది అని అన్నాడు ఆదిత్య. ఈరోజే కదా నువ్వు ఆఫీస్కి వచ్చింది, అన్నీ నేర్చుకుంటావులే. సరే ఇక ఆఫీస్ టైం అయిపోయింది కాబట్టి మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి ఎండి రవికాంత్ వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోగానే వీరిద్దరూ కూడా వెళ్ళడానికి లేచారు. స్వాతి కాస్త దూరంలో ఉన్న ఆదిత్యం చూస్తూ, ఆఫీస్ టైమింగ్స్ తెలుసు కదా, లేకపోతే వాటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలా అని బిల్డప్గా అడిగింది సైడ్ లుక్స్ ఇస్తూ. తన లుక్కి ఆదిత్య ఉరిమి చూస్తూ, ఆఫీస్కి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏంటే తెగ ఫోజులు కొడుతున్నావు అన్నాడు. ఆదిత్య ప్రవర్తనకు స్వాతి విస్తుపోతూ ఏంటేనా అని అంది. ఎస్, ఇక నీ బాధ ఏంటో చెప్పవే అన్నాడు కోపంగా. మిస్టర్ అంది స్వాతి కోపంగా వేలు పెట్టి చూపిస్తూ. ఆ వేలు వైపు చురుగ్గా చూశాడు. ఆదిత్య ప్రవర్తనకు స్వాతి భయపడుతూ ఆ వేలు కిందికి దింపింది. ఆదిత్య తన ముందుకొస్తూ, నీ కింద జాయిన్ అయితే నన్ను అంత చీప్గా చూడాలా? అసలు ఏమనుకుంటున్నా నా గురించి? నువ్వు ఎలా చేసినా భరిస్తాను అనుకుంటున్నావా? ఏది ఇప్పుడు నీ ఫోజులు చూపించు అంటూ షర్టు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ తన దగ్గరకు ఆవేశంగా వస్తున్నాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు స్వాతి పరిస్థితి ఏంటి? ఆదిత్య తనని ఏం చేయబోతున్నాడు? దివ్య టార్చర్ వదిలించుకోవడానికి అభి ప్రయత్నాలు ఎలా ఉంటాయి? ముగ్గురు జంటల మధ్య ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.